నువ్వు ఎక్కాల్సిన రైలు జీవితకాలం లేటు అన్నాడో కవి. అయితే మన ఇండియన్ రైల్వేస్కు ఈ సామెత ఎగ్జాక్ట్గా కాకపోయినా అటూ ఇటుగా సరిపోతుంది. ఎందుకంటే సరిగ్గా సమయానికి రైలు రావడం పక్కన పెడితే కొన్ని రైళ్లు ఇరవై నాలుగు గంటల కంటే ఎక్కువగా లేటొస్తూ ఉంటాయి. ఇక అమిత వేగంతో దూసుకుపోయే శతాబ్ది, వందే భారత్, రాజధాని లాంటి ట్రైన్లైనా ఎంతో కొంత ఆలస్యంగానే నడుస్తూ ఉంటాయి. ఇక కరెక్ట్గా సమయానికి ట్రైన్లు నడిచే సందర్భాలు చాలా తక్కువగా ఉంటాయి. ఇక మన రైల్వే వ్యవస్థకు మనం అలవాటు పడిపోయాం. అయితే జపాన్ మాత్రం మన రైల్వేస్కు పూర్తిగా విరుద్ధం. అక్కడ రైలు జస్ట్ ముప్పై ఐదు సెకండ్లు లేట్ అయింది. అప్పుడు ఏం జరిగిందో తెలిస్తే మీరు షాక్ అవ్వాల్సిందే. జపాన్ అన్నిట్లో ముందుండే దేశమిది. ఇక ఇక్కడి బుల్లెట్ ట్రైన్ల స్పీడ్ గురించి ప్రపంచవ్యాప్తంగా చర్చ జరుగుతూ ఉంటుంది. అందులో షింకాసెన్ బుల్లెట్ రైళ్లకు జపాన్ ప్రసిద్ధి చెందింది. అత్యంత వేగంతో ప్రయాణించే ఈ రైళ్లు సమయపాలన విషయంలో కూడా అంతే పాపులర్. ఆలస్యాన్ని అక్కడి ట్రైన్ ఆపరేటర్లు అస్సలు సహించరు. ట్రైన్ షెడ్యూల్ మాక్సిమం ఇరవై నాలుగు సెకండ్ల తేడాను మాత్రమే అనుమతిస్తారు. అంతకు మించి ముందు లేదా వెనుక రైలు బయలుదేరినా, జర్నీ ఆలస్యమైనా రైలు నిర్వాహకులు చాలా సీరియస్గా తీసుకుంటారు. ఇలాంటి పరిస్థితుల్లో ఇటీవల ఓ బుల్లెట్ రైల్ ముప్పై ఐదు సెకన్లు ఆలస్యంగా బయలుదేరింది. ఈ విషయాన్ని తీవ్రంగా పరిగణించిన రైలు కండక్టర్ ప్రయాణికులందరికీ క్షమాపణ చెప్పడమే కాకుండా వారి టికెట్ డబ్బుల్ని కూడా తిరిగిచ్చేశారు. ఈ ఉదంతంపై ఆశ్చర్యం వ్యక్తం చేసిన ఉదయ్ కోటక్ ప్రశంసలు కూడా కురిపించారు. క్రమశిక్షణ, విధి నిర్వహణపై నిబద్ధత అంటే ఇది అని కమెంట్ చేశారు. ఈ ఉదంతం నుంచి అందరూ సమయపాలన ప్రాధాన్యతను నేర్చుకోవాలని ఆయన కోరారు. అయితే సెంట్రల్ జపాన్ రైల్వే కంపెనీ గణాంకాల ప్రకారం బుల్లెట్ రైళ్ల రాకపోకలు సగటున ఇరవై నాలుగు సెకన్లకు మించి ఆలస్యం కావు. ఇంతకు మించి జాప్యం జరిగితే మాత్రం రైలు అధికారులు బహిరంగంగా ప్రయాణికులకు క్షమాపణలు చెబుతున్నారు. రెండు వేల పదిహేడులో కూడా దాదాపు ఇలాంటి ఉదంతం ఒకటి వెలుగులోకొచ్చింది. సుకుబా ఎక్స్ప్రెస్ రైల్ షెడ్యూల్ కంటే కొన్ని సెకన్లు ముందుగా బయలుదేరడంతో ఆ ట్రైన్ ఆపరేటర్ ప్రయాణికులకు క్షమాపణలు తెలిపారు. ఇది క్షమార్హం కాదేమో అంటూ తీవ్ర విచారం వ్యక్తం చేశారు. ఇక ఉదయ్ కోటక్ పెట్టిన ఈ పోస్టుపై నెటిజన్లు స్పందిస్తూ మనదేశంలో ఇలాంటి సమయపాలన సంస్కృతిని పెంపొందించుకోవడం సాధ్యమేనా అని విచారం వ్యక్తం చేస్తున్నారు. ఈ నిబద్ధత దేశ ఆర్థిక వ్యవస్థకు కూడా కీలకమని మరికొందరన్నారు.